హలో అండి, అందరికీ నమస్కారం. మనం మార్గశీర్ష మాసాన్ని గురించి చెప్పుకుంటున్నాం కదా. ఈసారి మనకి మామూలుగా ధనుర్మాసం అనేటువంటిది ఎప్పుడు కూడా మార్గశిర మాసం మధ్యలోనూ అలా మొదలవుతూ ఉంటుంది. కాకపోతే ఈసారి మనకి అధిక మాసం వల్ల ధనుర్మాసం ఎప్పుడు ప్రారంభమైంది అంటే మార్గశీర్ష మాసం యొక్క చివరిలో, అంటే ద్వాదశి నుంచి అలా ప్రారంభమైంది అనమాట. మనకి డిసెంబర్ పదహారవ తేదీ నుంచి ధనుర్మాసం అనేటువంటిది ప్రారంభమవుతుంది. ధనుర్మాసం అంటే సూర్యుడు ధనస్సు రా ధనస్సు రాశిలోనికి ప్రవేశించినప్పటి నుంచి మళ్ళా సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశించే ముందు వరకు కూడా మనకి ఈ ధనుర్మాసంగా పేర్కొనబడడం జరిగింది. కాబట్టి ఈ ధనుర్మాసం అంటే మామూలుగా మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, దేవతలకి ఉత్తరాయణం అనేటువంటిది ఒక పగలు, దక్షిణాయనం అనేటువంటిది ఒక రాత్రి అనమాట. ఈ ధనుర్మాసం వచ్చేటప్పటికి వాళ్ళకి ఇంచుమించు అటు ఈ మార్గశీర్ష మాసం కానీ ధనుర్మాసం కానీ వచ్చేటప్పటికి దేవతలకి తెల్లవారుజాము కాలం అవుతుందండి. అంటే తెల్లవారుజాము అవుతుంది అన్నమాట. కాబట్టి వాళ్ళు తెల్లవారుజామున లేచి ఉంటారు. మనం ఇంత ముందరే కార్తీక మాసంలో ఉత్థాన ఏకాదశి గురించి చెప్పుకున్నాం. శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషపాను లేస్తాడని చెప్పి బ్రహ్మ దేవతలందరూ కూడా అక్కడికి వచ్చి ఆయన్ని స్తుతించారు అని చెప్పి, అంటే వాళ్ళందరూ మేల్కొని ఉంటారనమాట. కాబట్టి అలాంటి సమయంలో విశేషమైనటువంటి ఈ ధనుర్మాసంలో మనం లక్ష్మీనారాయణని కనుక విశేషంగా పూజించినట్లయితే మనకి విశేషమైనటువంటి పుణ్యఫలాలటువంటిది సంప్రాప్తం అవుతాయన్నమాట. అయితే అసలు ఈ ధనుర్మాసంలో ఏమేం చెయ్యాలి అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా తెల్లవారుజామునే స్నానం చేయాలి. ఎందుకంటే ఇప్పటి నుంచి చూడండి, మనకి రాత్రి కాలం చాలా ఎక్కువగా ఉంటుంది. మనకి ఐదున్నరకే చీకటి పడిపోతూ ఉంటుంది. సూర్యాస్తమయం కూడా ఐదున్నరకే అయిపోతుంది, మనకి చీకటి పడిపోతుంది. కాబట్టి రాత్రి కాలం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనం తెల్లవారుజామున కనీసం నాలుగు గంటలకైనా సరే లేచి మన కాలకృత్యాలని తీర్చుకొని స్నానం చేసి సూర్యోదయం లోపలే మన పూజ అంతా కూడా అయిపోవాలండి. ఇది ధనుర్మాసంలో ప్రతి ఒక్కళ్ళు కూడా చేయాల్సినటువంటిది. అంటే సూర్యోదయం అయ్యేటప్పటికి ఆరున్నర అలా అవుతుంది కాబట్టి ఈ లోపల చక్కగా మనం పూజ చేసేసుకోవచ్చు అనమాట. ఇది చెయ్యాలి. ఇంకా ఈ ధనుర్మాసంలో కూడా ఈ ఉల్లి వెల్లుల్లి ఇలాంటివి తినకూడదండి. ఏదైనా సరే సాత్విక ఆహారం తీసుకోవాలన్నమాట. ఇంకా ఈ ధనుర్మాసంలో ఎక్కువగా చూడండి, వైష్ణవాలయాల్లో తెల్లవారుజామున విశేషంగా పూజలు చేస్తూ ఉంటారనమాట. ఎక్కువగా వైష్ణవాలయాలు చేస్తూ ఉంటారు. ఇంకా ఈ ధనుర్మాసం నెల వచ్చేటప్పటికి మనకి గుర్తొచ్చేది ఏంటంటే శ్రీ విల్లిపుత్తూరులో ఉన్నటువంటి ఆమె గోదాదేవి విష్ణు చిత్తుల వారి యొక్క కుమార్తె అనమాట. ఆమె ఈమె ఈయనకి ఒక తులసి వనంలో తులసి తోటలో లభించింది అనమాట. ఆమె ఆ ఎప్పుడూ కూడా భక్తి పారవస్యంతో మునిగిపోతూ ఆ రంగనాథుడిని సేవిస్తూ ఆయనలోనే ఐక్యమైపోయిందనమాట. చూడండి, మనం ఎవరైనా సరే మనం ఈ గుడికి వస్తారనుకోండి, దేవుడికి వేసినటువంటి ఆ నిర్మాల్యాన్ని, ఆ పూలమాలను తీసి వాళ్ళ మెడలో వేస్తాం. కానీ ఈ ఈమె ఎలా సమర్పించేదంటే భగవంతుడికి, వాళ్ళ నాన్న చక్కగా తులసి మాలలు కట్టిస్తూ ఉండేవాడు అనమాట భగవంతుడికి. ఆ విల్లిపుత్తూరులో ఉన్నటువంటి ఆ దేవాలయంలో ఆయన ఈ పూలు కడుతూ ఉండేవాడు అనమాట. ఈయన పూలమాలలు సమర్పించమని ఈమెకి ఇస్తే ఈమెం చేసేదంటే ఫస్ట్ ఆ పూలమాలన్నీ కూడా తాను వేసుకొని ఆ తర్వాతనే భగవంతునికి సమర్పించేదనమాట. చూడండి, ఆమె ఎంతటి భక్తురాలో. దీన్ని బట్టి భగవంతుడు ఆమె యొక్క నిర్మాల్యాన్నే స్వీకరించి తర్వాతనే ఆయనకి వేయడం జరిగిందనమాట. ఈ విధంగా ఇంతటి పరమ భక్తురాలన్నమాట. ఆమె చివరికి నేను ఆ శ్రీరంగనాథుడిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి చివరికి ఆయనలోనే ఐక్యమైపోయింది. ఈ జనవరి పద్నాలుగు భోగి పండుగ రోజున ఈ రంగనాథుడికి గోదాదేవికి కళ్యాణం చేస్తారనమాట ఎక్కడైనా. దీంతో ఈ ధనుర్మాసం అను వ్రతం అనేటువంటిది పూర్తవుతుంది. ఈ ధనుర్మాసం ప్రారంభమైంది మొదలుకొని ఆమె ఆ గోదాదేవి ఏం చేసిందంటే చుట్టూ దాని చుట్టూతా ఉండేటువంటి చెలికత్తెలందరినీ కూడా పిలిచి రోజుకి ఒక్కొక్క, అది తమిళ భాషలో ఏమంటారంటే పాసురం అంటారనమాట. అదే మనమైతే ఒక పద్యము, ఒక పాట, అలా ఒక ఆమె అందరినీ రండి మేల్కోరండి, తెల్లవారైపోయింది, మా కృష్ణుడిని సేవిస్తామని చెప్పి చెలికత్తెల్ని లేపుతూ ఉంటుందన్నమాట. ఈ విధంగా స్నానం చేద్దాం, ఈ విధంగా ఆయన పూజిద్దాం, ఈ పూలతో పూజిస్తాం, ఇట్లా ఈ నెల రోజులు కూడా రోజుకు ఒక్కొక్క పాసురం చొప్పున ఆమె భగవంతుణ్ణి కీర్తిస్తుంది అనమాట. దీన్నే తమిళ భాషలో పాసురాలు అంటారనమాట. అనేక వైష్ణవాలయాల్లో ఈ నెల రోజులు కూడా ఈ రోజుకు ఒక్కొక్క పాసురం చొప్పున ఈ పాసురాల్ని పఠించడం జరుగుతుందన్నమాట. మనకి తిరుమలలో తిరుమల తిరుమలలో కలియుగ ప్రత్యక్షమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో కూడా ఈ ధనుర్మాసం ప్రారంభం మొదలుకొని ప్రతిరోజు తెల్లవారుజామున మూడున్నరకి సుప్రభాతం చదువుతారు కదా, స్వామిని మేల్కొలుపుతారు కదా, సుప్రభాతానికి బదులుగా ఈ తిరుప్పావైనే పఠించడం జరుగుతుందన్నమాట. అనేక వైష్ణవాలయాల్లో కూడా ఎక్కువగా ఈ పాసురాల్ని తిరుప్పావైని పఠించడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా గోదాదేవి చూడండి, ఇది ఎప్పుడు జరిగింది? ఎప్పుడో ఐదు వేల సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఆమె ఆ విధంగా పూజించింది ఐదు వేల సంవత్సరాల క్రితం. ఇప్పటికి కూడా ఆమె ఎంతటి భక్తురాలో చూడండి. ఇప్పటికి కూడా ఆ విష్ణు గో రంగనాథుడికి గోదాదేవికి ఆ భోగి రోజున కళ్యాణం చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ నెల రోజులు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా కృష్ణ పరమాత్మ కూడా ఎలా ఉంటాడంటే బాలకృష్ణుని రూపంలో ఉంటాడటండి. అందుకే తెల్లవారుజాముల ధనుర్మాసంలో ఈ నైవేద్యం సమర్పిస్తారు స్వామికి. దాన్ని ఏమంటారు అంటే బాలభోగం అంటారు. అంటే కట్టు పొంగలి, చక్కెర పొంగలి, ఈ విధంగా పులిహోర ఇవన్నీ చేసి చక్కగా లక్ష్మీనారాయణకి అభిషేకం చేసేసి వాటిని నైవేద్యంగా పెట్టి పిల్లలకు పంచి పెడుతూ ఉంటారు. అంటే కృష్ణుడు బాలకృష్ణుడు పిల్లల రూపంలో ఉంటాడు కాబట్టి వాళ్ళందరికీ కూడా పంచి పెడుతూ ఉంటారు. మీకు ఎవరికైనా గుర్తుండే, చిన్నప్పుడు మేము కూడా అంతేనండి, తెల్లవారుజాము అయిందంటే చాలు గుడి దగ్గరికి వెళ్ళేవాళ్ళం. ఎందుకంటే పిల్లలైతే ప్రసాదాల కోసం, పెద్దవాళ్ళైతే మోక్షం కోసం. అంతే కదా. గో గోదాదేవి ఎవరిలో కలిసిపోయింది? భగవంతుడిలో కలిసిపోయింది. ఆమె అంతిమ లక్ష్యం ఏంది? మోక్షం. మనం కూడా ఏం చెప్పుకున్నాం? మాసానం మార్గశీర్షోహం అన్ని భగవంతుడు సాక్షాత్ కృష్ణ పరమాత్మ చెప్పాడు. అంటే ఆధ్యాత్మిక సాధనలో ఈ మాసము అనేటువంటిది ఆ శీర్షంలాగా, అంటే పైన ఉండేటువంటి భాగం అనమాట. కాబట్టి మనం కూడా ఈ ఆధ్యాత్మిక సాధనలో అంత ఎత్తుకి ఎదగాలి అంటే మన యొక్క మానవుడి యొక్క అసలు అంతిమ లక్ష్యం ఏంది? జ్ఞాన సముపార్జన. ఈ జ్ఞాన సముపార్జన యొక్క ధ్యేయం ఏంటంటే ఆ భగవంతుని చేరుకోవడం, పురుషోత్తమ ఆ పురుషోత్తమ పాదాలని చేరుకోవడం అనమాట. అదే కదా గోదా చేసింది, గోదాదేవి చేసింది. కాబట్టి మన యొక్క అంతిమ లక్ష్యం కూడా అదే అనమాట. కాబట్టి ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా ఒకవేళ మాకు తిరుప్పావై రాదు అనుకునేటువంటి వాళ్ళు చక్కగా కృష్ణ అష్టోత్తరము లేదా రంగనాథ అష్టోత్తరము, గోదాదేవి అష్టోత్తరము ఇలాంటివి చదువుకొని ఎక్కడైనా సరే గోవు కనపడి చక్కగా గోవు పూజ చేసుకొని విష్ణాలయాల్ని సందర్శించండి. చక్కగా లక్ష్మీనారాయణకి విశేషంగా పూజలు అభిషేకాలు చేసుకోండి. మనకి ధనుర్మాసంలోనే ఈసారి ముక్కోటి ఏకాదశి ఒక్కోసారి మార్గశీర్ష మాసంలో వస్తుంది, ఈసారి మనకి పుష్యమాసంలో రావడం జరిగింది. అంటే అప్పుడు ధనుర్మాసం ఉంటుంది కాబట్టి ధనుర్మాసంలోనే ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి కూడా రావడం జరిగింది. ఇంకా ఈ రోజు నుంచి నెలబట్టి ధనుర్మాసం అంటే డిసెంబర్ పదహారవ తేదీ నుంచి పల్లెటూళ్ళల్లో మన పెద్దవాళ్ళు కూడా నెలబట్టింది నెలబట్టింది అంటుంటారు. అంటే చక్కగా వాకిలి ముందర అప్పటి నుంచే ఈ పండగ అనేటువంటిది మనకి మకర సంక్రాంతి ఉంది కదండి, అది ఇప్పుడు ధనుర్మాసం నుంచి ప్రారంభమవుతుంది. ప్రతి ఒక్కళ్ళ వాకిళ్ళు కూడా ఈ నెల రోజులు కూడా కళకళకళలాడిపోతుంటాయి. ఇంతకు ముందర రోజులు అయితే ఇప్పుడంటే మనం అపార్ట్మెంట్ కల్చరు సిమెంట్ రోడ్లలోకి వచ్చేసామనుకోండి, ఆ పల్లెటూళ్ళల్లో కనుక అయితే మేము చిన్నప్పుడు చక్కగా వాకిలి ముందరంతా ఆవు పేడ తీసుకొచ్చి ఆవు పేడతో కళ్యాపు జల్లి పెద్ద పెద్ద ముగ్గులు, గీతల ముగ్గులు వేసేవాళ్ళండి, పీటల ముగ్గులు అవన్నీ పెద్ద పెద్ద ముగ్గులేసి వైకుంఠ వాకిళ్ళు పెడతారనమాట. అంటే నేరుగా ఈ రోజుల్లో కనుక ఎవరైనా మరణించినా కూడా నేరుగా వైకుంఠానికి వెళ్తారు అని చెప్పి వైకుంఠ వాకిళ్ళని తెరచి ఉంచుతారనమాట. ఇంకా మధ్యలో ఆ ముగ్గుకు మధ్యలో ఆవు పేడతోటి గొబ్బెమ్మని చేసి దాని మీద గుమ్మడి పువ్వును పెట్టి చక్కగా పూజిస్తూ ఉంటారు. అసలు మేము చిన్నపిల్లలప్పుడైతే ఈ నెల రోజులు కూడా అండి వాళ్ళు గొబ్బెమ్మలు అని చెప్పి కొంతమంది పిల్లలు వచ్చి పాడుకుంటూ ఉండేవాళ్ళు. వాళ్ళు గొబ్బెయాలో గొబ్బెయాలో అని చెప్పి చుట్టూ తిరుగుతూ ఈ విధంగా వాళ్ళు భిక్ష స్వీకరించడం, తర్వాత పండగ హడావుడంతా కూడా ధనుర్మాసం నుంచే ప్రారంభమయ్యేది. ఈ నెల రోజులు ఆ గొబ్బెమ్మలు పెడతారు కదా, తర్వాత తెల్లవారిన తర్వాత దాన్ని తీసేసి బాగా గోడ కొట్టి ఎండబెడతారండి. ఎండబెట్టిన తర్వాత మాఘమాసంలో రథసప్తం వస్తుంది కదా, ఈ ఆవు పిడకలన్నింటినీ తీసుకొని వాటితోటి వాటి మీదనే మనకి పాలను పొంగిచ్చి పొంగల్ చేసి సూర్యుడికి నైవేద్యం పెట్టడం అనేటువంటిది ఒక జరుగుతుంది అనమాట. మన శాస్త్రాల్లో కూడా మా అమ్మ వాళ్ళు కూడా అందరూ ఆ విధంగా చేసేటువంటి వాళ్ళు. ఇప్పుడంటే మనకి రోజు ఆవు పేడ దొరకదు, అవన్నీ చేయలేక ఆవు పిడకలు కొనుక్కొని ఆ ఒక్కరోజు రెండు వెలిగిచ్చేసి రథసప్తమి రోజు చేసుకుంటున్నాం. ఇదివరకటి రోజుల్లో నాకు కూడా బాగా గుర్తుండి, మా అమ్మ వాళ్ళు ఆ విధంగా చేసేటువంటి వాళ్ళు. కుంపట్లో ఈ ఆవు పిడకలన్నింటినీ కూడా బాగా పేర్చి దాన్ని అంటించి దాని మీద పాలు పెట్టి సూర్యుడికి ఎదురుగుండా పెట్టి ముగ్గేసి పొంగబెట్టి తర్వాత దాంట్లోనే పొంగల్ చేసి, అంటే ఆ సూర్యకిరణాలు అడుగుతున్నటువంటి పొంగల్లో పడి తర్వాత దాన్ని తులసమ్మ దగ్గర పెట్టి చక్కగా నైవేద్యం పెట్టి దాన్ని ప్రసాదంగా ఇచ్చేవాళ్ళు అనమాట. అలా తింటే మంచి ఆరోగ్యం చేకూరుతుంది అని చెప్పేసి. ఈ విధంగా ధనుర్మాసాన్ని ఎవరూ కూడా వృధా చేసుకోవద్దు. ఇంకా ఈ ధనుర్మాసం అంటే వైష్ణవులకు సంబంధించింది కాబట్టి విష్ణు భక్తుల యొక్క కథలు, భగవంతుడు ఎప్పుడు సంతృప్తి పొందుతాడంటే ఆయన కథలు వినేదానికంటే కూడా అండి భక్తుల యొక్క కథలు చూడండి. అంబరీషుడికి అంబరీషుడి యొక్క భక్తికి మెచ్చి చివరికి దుర్వాసుడు ఎన్ని శాపాలు ఇచ్చినా కూడా చివరికి ఆయన నేను భరిస్తానని చెప్పి నేనే అనుభవిస్తానని చెప్పి చెప్పాడు కదా. కాబట్టి భక్తుల పట్ల అంత ఉదారంగా ఉంటాడు, అంతటి కరుణా సముద్రుడు అనమాట. కాబట్టి ఆయన యొక్క భక్తుల కథలను చెప్పుకుంటూ ఉంటేట ఆయన మురిసిపోతాడు. కాబట్టి ఆ భక్తుల యొక్క కథల్ని మనం చెప్పుకోవాలంటే ఆళ్వార్ల కథల్ని, ఇంకా విష్ణు భక్తుల యొక్క కథల్ని, లేదా భాగవతం శ్రీ మహావిష్ణువు యొక్క కథల్ని గురించి రోజుకు ఒక చిన్న కథ చెప్పుకున్నా కూడా మనకి విశేషమైనటువంటి పుణ్యఫలం అనేటువంటిది సంప్రాప్తం అవుతుంది. ముందు రోజే మనం ఏకాదశి ఉపవాసం ఉంటాం. పదిహేనో తేదీ సోమవారం వచ్చింది. సోమవారం శివుడికి ప్రీతికరం. ఆ రోజు ఏకాదశి, ఏకాదశి విష్ణువుకు ప్రీతికరం. చూడండి, శివకేశవులకు ఎప్పుడు కూడా భేదం లేదు, పరమాత్మ ఒక్కడే. మనకిష్టమైనటువంటి రూపంతో మనం పిలుచుకుంటాం. తెల్లవారి పదహారవ తేదీ నుంచే మనకి ఆ రోజు ద్వాదశి వచ్చింది, మార్గశీర్ష బహుళ ద్వాదశి. ద్వాదశి అంటే ఏకాదశి ఉపవాసం ఉన్న వాళ్ళు కూడా ఆ రోజు ఉపవాస విరమణ చేస్తారు. కాబట్టి తెల్లవారుజామున లేచి చక్కగా పూజ చేసుకొని ఆయనకి పొంగలో ఏదో ఒకటి మన శక్తి కొలది చక్కగా నైవేద్యం పెట్టుకొని తర్వాత మనం కూడా ఆ రోజు ప్రసాదంగా కూడా భుజించవచ్చు అనమాట. మనకు అన్నీ కూడా కలిసి వచ్చాయి చూడండి ధనుర్మాసం ప్రారంభంతో. మేము అసలు ఏం చేయలేమనుకుంటే ప్రతి ఒక్కళ్ళు కూడా కృష్ణుని పూజించండి. ఇంట్లో గనక కృష్ణ విగ్రహం లేదా కృష్ణుడి యొక్క పటము లేదా గోదాదేవి ఫోటో కానీ, రంగనాథ స్వామి ఫోటో కానీ, లేదా లక్ష్మీనారాయణ విగ్రహాలున్నా చక్కగా వాటిల్ని పూజించండి ఈ నెల రోజులు కూడా. చూడండి, ఈ ముగ్గులు వేయడం వల్ల మనకు చలికాలం వచ్చేటప్పటికి సైన్స్ శాస్త్రీయ రీత్యా చూసినా కూడా నరాలన్నీ ఎక్కడికక్కడ పట్టేసినట్టు ఉంటాయి చూడండి. మనకు కూడా బాగా నొప్పులుగా అనిపిస్తాయి. కాకపోతే మన పెద్దవాళ్ళు చూడండి చక్కగా ఈ తెల్లవారుజాములో వచ్చి ముగ్గులు వేయాలి. ఈ వంగినందువల్ల మనకి ఈ నరాలన్నీ కూడా సళ్ళుడుస్తాయి. అంతసేపు మనం వంగి ముగ్గేయాలి కదండి. మనకి కూడా బాడీకి కూడా ఎక్సర్సైజ్, ప్రత్యేకంగా యోగా ఎక్సర్సైజ్లు ఇలాంటివన్నీ మన వెనక సనాతన ధర్మంలో తెలియకుండానే మన యొక్క పనిలోనే అంతర్భాగంగా మన యొక్క ఆచారాల్లోనే వాళ్ళు అంతర్భాగంగా ఇమీడియట్లు చేయడం జరిగింది. ముగ్గు మరి వంగి అంతసేపు ముగ్గేస్తాం కదా, అది మన పొట్ట మీద ప్రెజర్ పడుతుంది, మన నడుముల మీద పడుతుంది, మన కాళ్ళన్నీ కూడా సల్లుడుస్తాయి. లేదంటే ఏ అబ్బా చలి చలిని కూర్చున్నాం అనుకోండి, ఎక్కడ నరాలు అక్కడ పట్టుకుపోయి నొప్పులు వస్తాయన్నమాట. ఈ విధంగా కూడా శారీరకంగా శారీరకంగా కూడా మనకి మంచి ఆరోగ్యాన్ని ఇస్తుందన్నమాట ఈ ధనుర్మాసం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ధనుర్మాస వ్రతాన్ని జనవరి డిసెంబర్ పదహారవ తేదీ నుంచి జనవరి పద్నాలుగో తేదీ దాకా ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా రోజు కృష్ణ అష్టోత్తరము, గోదాదేవి అష్టోత్తరము, లేదా ఆవును పూజించడం, వైష్ణవాలయాల్ని, లేదా దాన ధర్మాలు చేయడం ఇలాంటివి చేస్తూ వృధా పోనీయకుండా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.